Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతా ఉన్నారు గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి. సో ఈ యొక్క వీడియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ నిజంగా ఎప్పుడు రాబోతుంది, గ్రూప్ ఫోర్ కి సంబంధించి నిజంగా అప్డేట్ ఏమున్నది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా మంది ఆస్పిరెంట్స్ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే కనుక మరికొంతమందికి ఈ వీడియో చేరుతుంది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలా మంది మరి దీనికోసం అయితే ఇప్పుడు ఎదురు చూస్తా ఉన్నారు వన్ is to three ఎప్పుడు వస్తుందని చెప్పేసి. గత రెండు రోజుల నుంచి నేను దీనికి సంబంధించి మరి ఇన్ఫర్మేషన్ కనుక్కుందామని చెప్పేసి ట్రై చేశాను, ఆల్రెడీ కనుక్కున్నాను కూడా. సో మనకు టీఎస్పిఎస్సి చెప్తున్నది ఏమంటే ఇప్పుడు లేటెస్ట్ గా, సో ఈ ఇప్పుడే నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో మేము ఖచ్చితంగా list one is to three list దాని దాంతో పాటుగా మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క షెడ్యూల్ కూడా మేము రిలీజ్ చేస్తాము అన్నట్లుగా చెప్తుంది అనమాట. సో ఇది ఎంతవరకు నిజము ఏంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చాలా మంది ఆస్పిరెంట్స్ కూడా మన ఛానల్ ని రెగ్యులర్ గా ఫాలో అవుతారు, సబ్స్క్రైబర్స్ చాలా మంది కూడా వాళ్లకు వాళ్ళకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ని కూడా అప్డేట్ మనకి ఇవ్వడానికి చాలా మంది ట్రై చేశారు. అందులో కొన్ని చూద్దాం. మనకు ఇరవై ఎనిమిదవ తారీఖున కొంతమంది గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ అయితే మరి చైర్మన్ గారిని, TGPSC చైర్మన్ గారిని కలిశారంట. సో అక్కడ చైర్మన్ సార్ వాళ్ళకి చెప్పింది ఏమంటే జూన్ ఇంకొక రెండో వారంలో, అంటే రెండు వారాల్లో మేము ఖచ్చితంగా వన్ is to three list అనేది ఇస్తామని చెప్పేసి ఇరవై ఎనిమిదో తారీఖు చెప్పారంట. అదొక మరి అది ఎంతవరకు నిజమో ఏంటో మనకైతే తెలియదు. అయితే మరొక ఆస్పిరెంట్స్ ఏం చెప్పారంటే మనకి ఇక్కడ చూడండి, మనకు ఏఎంవిఐ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. వీళ్ళకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క షెడ్యూల్ వచ్చింది పన్నెండో తారీఖు మరియు పదమూడో తారీఖుల్లో వీళ్ళకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉందన్నమాట. సో వీళ్ళకు ఏమేమి సర్టిఫికేట్స్ అడిగారు, రేపటి నాడు మనకు కూడా అలాంటి సర్టిఫికేట్స్ అడగ అడుగుతారా లేదా అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ నిన్న ఒక ఆస్పిరెంట్స్ ఆస్పిరెంట్ అయితే మనకు ఆ tspsc కి కాల్ చేయడం జరిగింది. వీళ్ళకు చెప్పింది ఏమంటే చాలా మంది ఎవరికి కాల్ చేసినా అదే చెప్తున్నారు, రెండు మూడు రోజుల్లో మేము ఖచ్చితంగా ఇస్తాము, ప్రాసెస్ లో ఉన్నది, లాస్ట్ స్టేజ్ లో ఉన్నది, ఖచ్చితంగా మేము వన్ is to three అయితే రెండు మూడు రోజుల్లో ఇవ్వబోతున్నాం అట్లా అన్నట్టుగా చెప్పారు. నేను ఇందాక కాల్ చేసినా కానీ అదే చెప్పారనమాట. అయితే మనము గత కొద్ది రోజులుగా గత కొద్ది రోజుల క్రితం చూసాం మనము, ఆ మనకు జూలై రెండో వారంలోగా ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి గురుకుల వాళ్ళది ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. సో వాళ్లకు నియామక పత్రాలు అనేవి సో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు జూలై రెండో వారంలోగా. వాళ్ళకి ప్లస్ గ్రూప్ ఫోర్ వాళ్ళకి రెండు కూడా ఒకటేసారి ఇవ్వాలి అని అనేటటువంటి కార్యక్రమం గనక ప్లాన్ చేస్తే గనక ఇప్పుడున్నటువంటి టైంతో పోలిస్తే స్పీడ్గా ఇంకా కొంతమంది స్టాఫ్ను పెంచుకొని TGPSC స్పీడ్గా మరి చేస్తే గనక ఖచ్చితంగా వాళ్ళతో పాటుగా మీకు పోస్టింగ్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. లేదు అంటే గనక వాళ్ళది ముందైపోతుంది, తర్వాత అయినా మీకు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఓకే, ఇక నెక్స్ట్ చూద్దాం మనము. చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే ఇక్కడ చూడండి, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ యొక్క మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పిలవడం జరిగింది. వీళ్ళకు ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ జూన్ పన్నెండో తారీఖు పదమూడో తారీఖున వీళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నది. సో వీళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్స్ అడిగారు, రేపటి నాడు మనకు కూడా నైన్టీ నైన్ పర్సెంట్ అలాంటి డాక్యుమెంట్సే రేపటి నాడు మనకు అడగడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో వీళ్ళకు క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజున గనక మీరు మేము చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే గనక రేపటి నాడు మళ్ళీ అలా అంటే ఇంకా మీకు ఫర్దర్ గా మీకు ఎలాంటి టైం అనేది ఛాన్స్ అనేది మేము ఇవ్వము అన్నట్టే క్లియర్ గా మెన్షన్ చేశారు. నెంబర్ వన్ ఏం కావాలంటే చెక్ లిస్ట్ ఒకటి కావాలని చెప్పేసి అన్నారు. బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అనేది ఒక ఫామ్ ఉంటుందన్నమాట, అది కమిషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. రేపటి నాడు మనకు కూడా ఆ చెక్ లిస్ట్ యొక్క ఫామ్ అనేది ఇస్తారనమాట. ఓకేనా? ఆ తర్వాత సబ్మిటెడ్ పీడిఎఫ్ పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని నేను చెప్తాను. హాల్ టికెట్ కూడా ఉండాలి కదా, ఈ రెండు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు చెప్తాను. Date of birth certificate S S C మేము కంపల్సరీగా ఉండాలన్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి మరి సెవెంత్ క్లాస్ వరకు బోనాఫైడ్ సర్టిఫికేట్స్ అడిగారు వీళ్ళకి. అలాగే provisional and convocation, provisional certificate అడుగుతుండు, convocation certificate and all marks memos graduation అని చెప్పేసి అడగడం జరిగింది. చాలా మంది ఆస్పిరెంట్స్ ఇంత ముందు కూడా నాకు కాల్ చేశారు, సార్ కాన్వకేషన్ సర్టిఫికేట్ లేదు, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి. మీరు ప్రొవిజనల్ సర్టిఫికేట్ మాత్రం మరి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ఇది ఉండాలి. కాన్వకేషన్ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పుడైనా ఆన్లైన్ లో ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. అప్లై చేసినటువంటి సర్టిఫికేట్ యొక్క రిసిప్ట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క కాపీ చూపించినా సరిపోతుంది కాన్వకేషన్ లేకపోతే. ఓకేనా? సో మనకు స్పీడ్ ప్రాసెస్ పెట్టుకుంటే గనక మనకు ఏ యూనివర్సిటీ అయినా కానీ, ఓయూ యూనివర్సిటీ అయినా, కేయూ అయినా కానీ, ఏదైనా కానీ దాదాపుగా మనకు ఎంత లేదన్నా కానీ పదిహేను రోజుల టైం అయితే పడుతుంది, పదిహేను నుంచి ఇరవై రోజుల టైం పడుతుంది కాన్వకేషన్ సర్టిఫికేట్ రావడానికి. సో మీరు అందుకనే అప్లై చేయండి, అప్లై చేసినటువంటి చూపించినా సరిపోతుంది. దాని గురించి పెద్దగా మీరు వరి కావాల్సిన కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. బట్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ మాత్రం దగ్గర పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే non creamy layer certificate same మనకి ఎలా అడిగాడో అలాగే అడిగాడు వీళ్ళకి. తర్వాత మనకు ఎస్ ఇక్కడ చూడండి, కొంతమంది కమ్యూనిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది father name and mother name only ఉండాలన్నట్టుగా చెప్పారు. మదర్ నేమ్ పైన ఉన్నా కానీ నో ప్రాబ్లం అండి, యాక్సెప్టెడ్. చాలా మంది నాకు ఈ యొక్క డౌట్స్ కూడా అడిగారు అనమాట గతంలో. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా సేమ్ మనకు ఎలా అడిగారో గ్రూప్ ఫోర్ కి అదే అదే year twenty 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 one twenty twenty two అదే ఇయర్ అయితే అడగడం అయితే జరిగిందనమాట. వీళ్ళకు కూడా అంటే వాళ్ళకు ఇదే ఇయర్ అని కాదు, ప్రయర్ టు the year అన్నట్టుగా ఇచ్చాడనమాట. సో అది ఏ ఇయర్ కింద వస్తుంది ఏందనేది మనకు తెలియదు, ఎందుకంటే ఇది నోటిఫికేషన్ వేరు కాబట్టి. ఓకేనా? అది ఎప్పుడు వచ్చింది ఏందో మనకు దీని గురించి అంత ఐడియా లేదు కాబట్టి నైన్టీ పర్సెంట్ ఈ వీళ్ళకి ఏం అడిగారో రేపటినాడు అవే మనకు అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇంకా చాలా మంది టీ మనకు hall ticket and download submitted application ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చాలా మంది మరి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ ఆప్షన్ ఉంటుంది.
Know your hall ticket number అని ఉంటుంది. తర్వాత డౌన్లోడ్ డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ group 4 అని చెప్పేసి ఉంటుందండి. సో ఇక్కడ ఆల్ నోటిఫికేషన్ కి సంబంధించినవి ఉంటాయి. సో group 4 సెలెక్ట్ చేసుకొని మీ యొక్క టీఎస్పీఎస్సి ఐడి తర్వాత date of birth captcha enter చేసినట్లయితే మీకు ఇక్కడ మరొక డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. దాన్ని జస్ట్ రైట్ సైడ్ ఇట్లా మీరు సైడ్ కి కొంచెం జరిపి అక్కడ చూసుకుంటే గనక పీడిఎఫ్ డౌన్లోడ్ అన్నట్టుగా ఉంటుంది. చాలా మంది అది చూసుకోకుండా ఓన్లీ నెంబర్ మాత్రమే డిస్ప్లే అవుతుంది సార్, మేము మేము ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. ఒకసారి చూడండి, అక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. రైట్, నిజంగా మనకు మరి group 4 కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ ఎప్పుడు రాబోతుంది అని చెప్పేసి ఫైనల్ గా చూసినట్లయితే ఖచ్చితంగా మనకు వాళ్ళు చెప్పినట్టుగానే మనకు మనకు రెండు మూడు రోజుల్లో గనక ఇస్తే గనక, వాళ్ళు రెండు మూడు రోజుల్లో అంటున్నారు, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటేనే రెండు మూడు రోజుల్లో అని చెప్తారు ప్రతి ఒక్కరికి, లేకపోతే కనుక వాళ్ళు చెప్పరు. కాబట్టి ఒకవేళ ఇదే నిజం కావాలని చెప్పేసి కోరుకుందాము. లేదు అంటే గనక మనకు జూన్ తొమ్మిదో తారీఖున మనకు ఆ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉన్నది కాబట్టి, అది గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉన్నది కాబట్టి, సో అది ఓఎంఆర్ బేస్డ్, దాన్ని చాలా మరి చాలా పకడ్బందీగా నిర్వహించాలని ప్రభుత్వం అనుకుంటున్నది కాబట్టి సో స్టాఫ్ అందరూ కూడా ఇప్పుడు దాంట్లో చాలా బిజీగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే చూసినట్లయితే మనకు పన్నెండో తారీఖు మరియు పదమూడో తారీఖు ఏఎంవిఐ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నది కాబట్టి కేవలం వీళ్ళు ఎంతమంది ఉన్నారండి, జస్ట్ మూడు వందల ముప్పై మూడు మంది ఉన్నారు అంతే. రెండు రోజుల్లో పిలిచాడు, మార్నింగ్ సెషన్ ఆఫ్టర్నూన్ సెషన్, రోజుకు ఎనభై నాలుగు మంది చొప్పున పిలిచాడు అనుకుంటా, సరిపోతుంది అంతే. మార్నింగ్ సెషన్ ఆఫ్టర్నూన్ సెషన్ రోజుకు నూట అరవై మూడు వందల ముప్పై మూడు మంది ఈజీగా అయిపోతారు అనమాట. టూ డేసే ఉంది వాళ్ళకి. దాని తర్వాతనే మనకు షెడ్యూల్ అనేది ఎప్పుడు వచ్చినా కానీ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం జూన్ పదిహేను తర్వాతనే ఉండేటటువంటి అవకాశం అయితే మరి ఎక్కువగా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మరి group 4 మీద ఉన్నటువంటి అప్డేట్ అయితే group 4 కి సంబంధించి మరి అప్డేట్ అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదనమాట. సో మీరు గనక ఒకవేళ మరి కాల్ మరి టీఎస్పీఎస్సి సిబ్బందితో మాట్లాడినటువంటి కాల్ రికార్డ్ అనేది వినాలనుకుంటే గనక డిస్క్రిప్షన్ లో మరొక వీడియో ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి వినండి. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.